Ayyappa మాలను వేసుకోవడం ఆ యాత్ర పరికరంగా లేదా ప్రత్యేక ఆధ్యాత్మిక సాధనగా ఉపయోగించబడుతుంది. దీనివల్ల అనేక ఆధ్యాత్మిక ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా అయ్యప్ప మాల ధరించడానికి కొన్ని ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక శుద్ధి. అయ్యప్ప మాలను వేశారు అంటే వ్యక్తి ఆధ్యాత్మికంగా శుద్ధిగా ఉండాలని మరియు అతను అయ్యప్ప దేవుని పట్ల గంభీరతను, భక్తిని ప్రదర్శించాడని అర్థం. ఇది శరీరాన్ని, మనస్సు మరియు హృదయాన్ని పవిత్రం చేయడానికి సహాయపడుతుంది. పవిత్రతను మరియు నియమాలను పాటించడం. అయ్యప్ప మాల ధరించేవారు సాధారణంగా నియమాలను పాటించడానికి, పరిమితులకు ఆధీనంగా ఉండటానికి సిద్ధంగా ఉంటారు. ఇవి సాధారణంగా ఆహారం, నిద్ర, భక్తి ఉత్సవాలు, శుభోదయము వంటి నియమాలు ఉంటాయి. ఆధ్యాత్మిక సాధన. అయ్యప్ప మాలను వేసుకోవడం ఎప్పటికప్పుడు అయ్యప్ప దేవుని పూజలు, మంత్ర జపాలు, ప్రాధాన్యమైన పద్ధతుల ద్వారా ఆధ్యాత్మికత సాధించడమే లక్ష్యం. యాత్ర కోసం సిద్ధం అవ్వడం. అయ్యప్ప మాలను ముఖ్యంగా శబరిమల యాత్రకు వెళ్లే ముందు ధరించడం అనేది సాధనలో భాగంగా భావిస్తారు. ఇది ఆయన స్వామి పట్ల మరింత భక్తి, త్యాగం మరియు వినయాన్ని ప్రదర్శించడం. సాధన మరియు భక్తి. అయ్యప్ప మాలను వేసుకోవడం భక్తి మరియు సాధనను మరింత నిశ్చయంతో చేయడానికి ఒక సాధనంగా భావిస్తారు. ఇది అయ్యప్ప దేవుని పట్ల ఆధ్యాత్మిక అనుబంధాన్ని బలోపేతం చేస్తుంది. మొదటి మాల ప్రారంభం. అయ్యప్ప స్వామి ఆలయానికి సంబంధించిన సంప్రదాయం. అయ్యప్ప స్వామి ఆలయం శబరిమల భారతదేశంలోని కేరళ రాష్ట్రంలో ఉన్న ఒక ప్రసిద్ధ స్థలం. ఇక్కడ భక్తులు అయ్యప్ప స్వామికి పూజలు చేయడానికి, తమ పుణ్యాన్ని పెంచుకోవడానికి, సర్వత్రా సమతుల్యతను సాధించడానికి యాత్ర చేస్తారు. పవిత్రత కోసం మాల ధరించడం. అయ్యప్ప మాలను వేసుకోవడం పవిత్రతను మరియు భక్తిని ప్రతిబింబించడమే కాకుండా ఒక నిబంధనగా అనేక దశాబ్దాల క్రితం మొదలయ్యింది. భక్తులు తమను మీరు చేస్తున్న యాత్రకు అంకితంగా, పవిత్రంగా, నిర్లిప్తంగా తయారు చేసుకుంటారు. అయ్యప్ప మాల ధరించడం అనేది దీని భాగం. సాంప్రదాయక ధారణా పద్ధతులు. ఈ మాల సాధారణంగా మణి, గోపీచందనం తో కూడుకున్న బాగా తగిన కేబుల్స్ లేదా తల నడుముగా ఉంచే కొద్దిగా చిన్న పరికరం ఉంటుంది. అవి పద్దెనిమిది రత్నాల మణులతో కూడుకుని ఉంటాయి. వాటి ద్వారా భక్తులు పవిత్రతను నిలిపే ప్రయత్నం చేస్తారు. భక్తి, అంకితభావం. అయ్యప్ప మాల ప్రారంభం అసలు ఏం నుంచి ప్రారంభమైంది అనేది స్పష్టంగా తెలియకపోయినా దీని ప్రాముఖ్యం అనేది భక్తుల భావోద్వేగంతో ముడిపడింది. సమాజంలో నియమాలు మరియు నియమబద్ధతలను పాటించడానికి దీని ద్వారా మరింత ఆధ్యాత్మికత మరియు భక్తిని పెంచుకోవచ్చు.
శబరిమల యాత్రలో భాగంగా శబరిమల యాత్ర చేసేప్పుడు భక్తులు నలభై ఒక్క రోజులు ముందుగా పవిత్రమైన మార్గాలను, నియమాలను పాటించాలి. ఈ సమయంలో వారు అయ్యప్ప మాల ధరించి ఆధ్యాత్మిక శుద్ధి సాధన చేస్తారు. ఆ తర్వాత శబరిమల ఆలయంలో అయ్యప్ప స్వామిని పూజిస్తారు. అయ్యప్ప మాల వేసుకునేటప్పుడు అది అనుసరించే నియమాలు మరియు ఆధ్యాత్మిక సాధన ప్రకారం కొన్ని శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక అనుభూతులు ఉంటాయి. ఒకటి. శారీరకంగా పవిత్రత మరియు శుద్ధత. మాల ధరించడం అనేది శరీరాన్ని పవిత్రంగా ఉంచడానికి సూచించబడిన ఒక సాధనంగా భావిస్తారు. శరీరంపై మాల పెట్టడంతో మీరు ఈ సాధనాన్ని పాటించడం ద్వారా త్యాగం మరియు శుద్ధత సాధిస్తారని భావిస్తారు. కొంచెం భారంగా ఉండొచ్చు. మాల కొన్ని గడిపిన రత్నాల ఉత్పత్తితో కాస్త బరువు ఉంటుంది. సాధారణంగా ఇది జాగ్రత్తగా ధరించడానికి అవసరం. రెండు. మానసికంగా కేంద్రితమైన ఆలోచనలు. అయ్యప్ప మాల ధరించినప్పుడు మీరు మీ మానసిక దృష్టిని ఆధ్యాత్మిక సాధనలపైన పెట్టడానికి ఎక్కువగా ప్రయత్నిస్తారు. ఇది మానసిక శాంతిని పొందడానికి సహాయపడుతుంది. సంకల్పం మరియు భక్తి. మీరు మాల వేసుకుని మీ మనస్సులో భక్తిని మరియు సంకల్పాన్ని పెంచుకోవాలి. మీ యొక్క ఆధ్యాత్మిక యాత్ర పట్ల సత్వర నిర్ణయాలు తీసుకోవడానికి మాల ఒక దోహదం చేస్తుంది. మూడు. ఆధ్యాత్మికంగా పవిత్రత మరియు అనుగ్రహం. మాల ధరించడం అనేది అయ్యప్ప స్వామి పట్ల మీ భక్తి, అంకిత భావాన్ని మరియు పవిత్రతను చూపించే ఒక సంకేతం. మీరు దీన్ని వేసుకున్నప్పుడు మీరు పవిత్రత కోసం మీ హృదయాన్ని, ఆలోచనలను శుద్ధి చేసుకోవాలని ఆశిస్తున్నారు. నియమాలు పాటించడం. మీరు నలభై ఒక్క రోజుల పూజా యాత్ర కోసం సిద్ధమవుతుంటే మాల ధరించడం అనేది మీరు పాటించాల్సిన నియమాలకు శ్రద్ధ వహించాలని సంకేతం. ఇది మీరు ఆధ్యాత్మికత పట్ల చాలా మరింత క్రమబద్ధతను చూపిస్తుంది. నాలుగు. భక్తి మరియు స్మరణ. పరమేశ్వరుని జపం. మాల వేసుకునే సమయంలో మీరు అయ్యప్ప స్వామి లేదా పరమేశ్వరుని మంత్రాలు లేదా స్మరణలు చేస్తుంటారు. ఇది ఆధ్యాత్మికతను పెంచుకోవడంలో సహాయపడుతుంది. మీరు మాల వేసుకున్నప్పుడు అది మీకు మరింత ఆధ్యాత్మిక శక్తిని మరియు నిగ్రహాన్ని అందిస్తుంది. మీ జీవితంలో త్యాగం, నియమాలు, భక్తి మరియు సంపూర్ణత వైపుగా తీసుకెళ్లడానికి మాల ధరించడం ముఖ్యమైన పునాది. అయ్యప్ప మాల భారతదేశంలో ముఖ్యంగా కేరళలో ప్రసిద్ధి చెందింది, ముఖ్యంగా శబరిమల యాత్రతో సంబంధించి. మాల భారతదేశంలో ప్రాచీన ఆధ్యాత్మిక సంప్రదాయాలకు, భక్తికి మరియు నియమాల పాటింపుకు సంబంధించిన సాధనగా మారింది. ఈ మాల యొక్క ప్రాముఖ్యత దేశవ్యాప్తంగా, ముఖ్యంగా అయ్యప్ప భక్తుల్లో ఉన్నది. కొన్ని ముఖ్యమైన కారణాలు ఈ విధంగా ఉన్నాయి.
శబరిమల యాత్ర. కేరళలో స్థానం. శబరిమల కేరళలో ఉన్న అయ్యప్ప స్వామి ఆలయం భారతదేశంలో అత్యంత ప్రసిద్ధి చెందిన మతపూజా స్థలాలలో ఒకటి. ఈ ఆలయంలో భక్తులు నలభై ఒక్క రోజుల పూజ చేసి ఆ తర్వాత అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి యాత్ర చేస్తారు. ఈ యాత్రలో మాల ధరించడం అనేది ముఖ్యమైన సాధనంగా భావించబడింది. భక్తి సంప్రదాయాలు. శబరిమల యాత్ర ఒక ప్రధాన కార్యక్రమంగా మాల ధరించడం అనేది భక్తుల ఆధ్యాత్మిక సాధనలో భాగంగా మారింది. ఇది భక్తి, నియమాలు మరియు పవిత్రత పాటించడానికి ఒక మార్గంగా తీసుకోబడింది. పవిత్రత మరియు నియమాలు. ఆధ్యాత్మిక శుద్ధి. మాల ధరించడం అనేది శరీరానికి, మనస్సుకు మరియు ఆత్మకు శుద్ధతను తీసుకురావడానికి లక్ష్యంగా ఉంటుంది. ఈ మాల ధారణ వ్యక్తి యొక్క ఆధ్యాత్మిక సాధన, నియమాలను పాటించే సంకల్పాన్ని చూపిస్తుంది. నియమాల పాటించడం, నలభై ఒక్క రోజుల పూజాక్రియలు, భక్తి సాధనలో భాగంగా మాల ధరించడం, ఈ నియమాలను పాటించడం మరియు పవిత్రత సాధించడం అనేది భారతీయ ధర్మంలో ముఖ్యమైన విలువ. భక్తి పరంపర. అయ్యప్ప స్వామి పట్ల భక్తి. భారతదేశంలో ఎక్కువ మంది భక్తులు అయ్యప్ప స్వామిని ఆరాధించి ఆయన్ను అనుసరించే మార్గంలో మాల ధరించడానికి నమ్మకం పెంచుకున్నారు. ఇది భక్తి పరంపరగా మాల ధరించడం, దీని ద్వారా ఆధ్యాత్మిక సాధనకు ప్రాధాన్యత ఇచ్చే ప్రాథమిక సంప్రదాయం. ధర్మం మరియు ఆధ్యాత్మిక సాధన. ఆధ్యాత్మిక ప్రయాణం. మాల ధరించడం అనేది జీవితంలో అంకితభావంతో, పవిత్రతతో ధర్మం పాటిస్తూ ప్రయాణాన్ని కొనసాగించడానికి ఒక మార్గం. ఇది భారతీయ ధర్మంలో, ముఖ్యంగా హిందూ మతంలో శుద్ధతను ప్రతిబింబిస్తుంది. ప్రముఖత, కీర్తి మరియు విశ్వవ్యాప్తి. భారతదేశంలోని అనేక ప్రాంతాల నుండి మలయాళీ భక్తులతో పాటు ఇతర భక్తులు కూడా శబరిమల యాత్రలో పాల్గొంటారు. ఇది అయ్యప్ప మాలను దేశవ్యాప్తంగా ప్రాచుర్యం పొందేందుకు కారణమైంది. ప్రముఖ ధార్మిక నాయకులు అయ్యప్ప స్వామి పట్ల ఉన్న భక్తి ప్రభావం, అతని అంగీకారంతో మాలధారణం విశ్వవ్యాప్తంగా ఆధ్యాత్మిక సాధనగా ప్రాచుర్యం పొందింది. ఇలా అయ్యప్ప మాల భారతదేశంలో ముఖ్యంగా శబరిమల యాత్రతో సంబంధం కలిగి ప్రాచీన ఆధ్యాత్మిక సంప్రదాయానికి, భక్తి పద్ధతికి చెందిన ఒక భాగంగా ప్రసిద్ధి చెందింది. అయ్యప్ప మాల అనేది ఒక పవిత్ర ఆధ్యాత్మిక సాధనంగా భావించబడుతుంది. ఇది కొన్ని ప్రత్యేక లక్షణాలు మరియు నియమాలతో ఉంటుంది.
ఈ మాలలో కొన్ని ముఖ్యమైన ప్రత్యేకతలు ఉన్నాయి. పద్దెనిమిది రత్నాల మణులు. మణులు అయ్యప్ప మాలలో పద్దెనిమిది మణులు ఉంటాయి. వీటి ప్రతీటి ప్రత్యేకమైన మానసిక, శారీరక మరియు ఆధ్యాత్మిక ప్రయోజనాలను అందిస్తాయని విశ్వసిస్తారు. ఇవి సాధారణంగా కొన్ని రకాల రత్నాలు లేదా మణిలా ఉండవచ్చు, కానీ రహస్యమైన శక్తిని కలిగి ఉంటాయి. పద్దెనిమిది రత్నాల ప్రత్యేకత. పద్దెనిమిది రత్నాలు శరీరాన్ని, మనస్సును మరియు ఆత్మను శుద్ధి చేసే శక్తిని కలిగి ఉంటాయని భావించబడుతుంది. నెల నలభై ఒక్క రోజుల సాధన. పవిత్రత కోసం అయ్యప్ప మాలను ధరించేవారు సాధారణంగా నలభై ఒక్క రోజుల పాటు అనుసరించాల్సిన నియమాలను పాటిస్తారు. ఈ నలభై ఒక్క రోజుల పాటు వారు పవిత్రమైన ఆహారం, మాంసాహారం, మద్యపానం, అతి లైంగిక సంబంధాలు మరియు మలినమైన ఆచారాల నుంచి దూరంగా ఉండాలి. నియమాల పాటింపు, క్రమబద్ధత, ధార్మిక పద్ధతులు, భక్తి, దేవుని పూజ, ప్రార్థనలు, మంత్ర జపం మొదలైనవి ఈ సమయంలో పాటించాలి. డొట్ మహాత్మ్యం. పవిత్రత సాధన. అయ్యప్ప మాల ద్వారా భక్తులు శరీర, మనస్సు మరియు ఆత్మకు పవిత్రత అందించేందుకు ప్రయత్నిస్తారు. దీని ద్వారా వారు మరింత ఆధ్యాత్మికంగా శుద్ధిగా మారతారని భావిస్తారు. నిర్వాణం మరియు భక్తి. ఆధ్యాత్మిక సంకల్పం. ఈ మాల యొక్క ఉపయోగం జీవనంలో పవిత్రత సాధించడానికి, జీవిత విధానాలను మరింత నియమబద్ధంగా మార్చడానికి, భక్తి, అంకితభావం మరియు ధర్మాన్ని ప్రదానం చేయడంలో ఉన్నది. అయ్యప్ప పట్ల భక్తి. మాల ధరించడం అయ్యప్ప స్వామి పట్ల పూర్తి అంకితభావం మరియు భక్తిని వ్యక్తం చేస్తుంది. ఇది ఆధ్యాత్మిక సాధనలో ఒక ముఖ్యమైన భాగం. పవిత్రమైన వెన్నె. మాల స్థానం. ఈ మాల సాధారణంగా భక్తులు తమ చుట్టూ లేదా హెడ్కాష్ లేదా మెడలో ధరించుకుంటారు. ఈ భక్తి సాధన మామూలుగా అయ్యప్ప స్వామి పూజల సమయంలో పూజా విధులలో భాగంగా ఉంటుంది. మంత్రజపం. శక్తివంతమైన మంత్రాలు. మాల ధరించడం అంతేకాదు, భక్తులు నలభై ఒక్క రోజుల పాటు ఈ మాలతో పలు మంత్రాల జపం కూడా చేస్తారు. ఓం నమో అయ్యప్ప లేదా స్వామి అయ్యప్ప వంటి మంత్రాలు జపం చేస్తారు. ప్రత్యేకమైన రంగు. కల్లిపట్టు రంగు. అయ్యప్ప మాల సాధారణంగా కాలేయంలో ఉన్న పసుపు రంగులో లేదా కళ్ళిపట్టు గోధుమ రంగులో ఉంటుంది. ఈ రంగులు పవిత్రత, సంపన్నత మరియు ధార్మికతకు సూచికలుగా భావించబడతాయి. త్యాగం మరియు సంకల్పం. విశ్వాసం. మాల ధరించడం భక్తుల జీవితంలో త్యాగాన్ని, పవిత్రతను మరియు సంకల్పాన్ని పెంచుతుంది. దీని ద్వారా వారు మరింత స్వీయ నియమాలను పాటిస్తారు, మరింత నియంత్రణ కలిగి ఉంటారు.
ఇలా అయ్యప్ప మాలలో ప్రధానంగా ఉన్న ప్రత్యేకతలు భక్తి, ఆధ్యాత్మిక సాధన, నియమాలు, పవిత్రత మరియు వ్యక్తిగత శుద్ధత పెంపొందించడంలో సహాయపడతాయి. అయ్యప్ప మాలను ధరించడం అనేది ఒక పవిత్ర ఆధ్యాత్మిక సాధనంగా భావిస్తారు మరియు ఇది వ్యక్తులకు అనేక ఆధ్యాత్మిక, శారీరక, మానసిక ప్రయోజనాలను అందిస్తుంది. అయ్యప్ప స్వామి పట్ల భక్తి మరియు అంకిత భావాన్ని పెంచేందుకు మాల ధరించడం ద్వారా ఒక వ్యక్తికి కొన్ని ప్రత్యేకమైన లాభాలు ఉండవచ్చు. కొన్ని ముఖ్యమైన ప్రయోజనాలు: పవిత్రత మరియు శుద్ధత. ఆధ్యాత్మిక శుద్ధి. అయ్యప్ప మాల ధరించడం వల్ల శరీరం, మనస్సు మరియు ఆత్మ శుద్ధి చెందుతాయి. ఈ మాలను ధరించడానికి ముందు వ్యక్తి నలభై ఒక్క రోజుల పాటు నియమాలు పాటించి పవిత్రత సాధించాలని సంకల్పం చేస్తాడు. ఈ సమయంలో ఆయన పావిత్ర్యాన్ని పెంచుకుని జీవన మార్గంలో శుద్ధత సాధిస్తాడు. శరీర శుద్ధి. మాల ధరించడం వల్ల శరీరం మరింత పవిత్రంగా మారుతుంది అని భక్తులు నమ్ముతారు. శరీరాన్ని శుద్ధి చేయడం, రోగాలను నివారించడం కూడా ఒక లాభం అని భావిస్తారు. ఆధ్యాత్మిక శక్తి. అయ్యప్ప స్వామి ఆశీర్వాదం. మాల ధరించడం వల్ల భక్తులు అయ్యప్ప స్వామి ఆశీర్వాదాన్ని పొందుతారని నమ్ముతారు. అయ్యప్ప స్వామి వారి జీవితం, భక్తి, సంకల్పం ద్వారా మరింత దయ, శక్తి మరియు మార్గదర్శనాన్ని ఇవ్వగలుగుతారు. మానసిక శాంతి. మాల ధరించడం భక్తికి మానసిక శాంతిని, ధైర్యాన్ని, నిగ్రహాన్ని ఇస్తుంది. ఇది మనసు నిశ్చయంగా ఉండడానికి సహాయపడుతుంది, అలాగే ఆధ్యాత్మిక సాధనలో స్థిరతను పెంచుతుంది. నియమాలు పాటించడం. ప్రమాణిత నియమాలు. అయ్యప్ప మాల ధరించే వ్యక్తి నలభై ఒక్క రోజుల పాటు కొన్ని నియమాలను పాటిస్తాడు. ఇవి ఆధ్యాత్మిక సాధనలో భాగంగా ఉంటాయి. ఈ నియమాలు శరీరం మరియు మనస్సు మీద నిబంధనలు పెట్టేలా మీరు దేవుని పట్ల మరింత అంకితభావం కలిగి ఉండాలి. ఆత్మ నియంత్రణ. ఈ నియమాలు మాల ధరించడం ద్వారా వ్యక్తి ఆత్మ నియంత్రణ పెరిగి అనేక ఆకాంక్షలు మరియు మానసిక ఆందోళనలను నియంత్రించగలుగుతాడు. భక్తి మరియు అనుభూతి. ఆధ్యాత్మిక అనుభూతి. అయ్యప్ప మాల ద్వారా భక్తులు దేవుని పట్ల మరింత భక్తిని, అంకితభావాన్ని అనుభవిస్తారు. ఇది వ్యక్తి యొక్క ఆధ్యాత్మిక జీవితంలో వేడుకగా, పవిత్రతగా మారుతుంది. మానసిక స్థితి. మాల ధరించటం ద్వారా భక్తులు మరింత ధైర్యంగా, ధ్యానంగా, సమాధానంగా ఉంటారు. దీనివల్ల మానసిక స్థితి కూడా మెరుగుపడుతుంది. పూజ మరియు మంత్ర జపం. దేవుని స్మరణ. మాల ధరిస్తున్నప్పుడు వ్యక్తి ఎక్కువగా మంత్రాలు లేదా భక్తి పూర్వక ప్రాథమిక పూజలు చేస్తాడు.
ఈ మంత్రాలు ఓం నమో అయ్యప్ప వంటి శక్తివంతమైన మంత్రాలు ఉంటాయి. ఇవి భక్తిని పెంచగలుగుతాయి. పవిత్రత మరియు ఆశీర్వాదం. మాల ధరించటం ద్వారా మీరు మరింత భక్తిగా మారి పవిత్రత మరియు అయ్యప్ప స్వామి ఆశీర్వాదం పొందుతారు. వైశాల్యం. సంకల్పంలో విజయం. మాల ధరించడం ద్వారా వ్యక్తి తమ లక్ష్యాలను సాధించేందుకు నిర్దిష్టమైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. ఇట్టి భక్తి సాధనల్లో విజయం వ్యక్తికి శక్తిని ఇస్తుంది. వ్యక్తిగత శక్తి. ఈ సాధన భక్తిని మాత్రమే కాకుండా వ్యక్తి వ్యక్తిత్వం, ఆత్మగౌరవం మరియు ధైర్యాన్ని కూడా పెంచుతుంది. భవిష్యత్తులో ఆశీర్వాదాలు. భద్రత మరియు ఆనందం. అయ్యప్ప స్వామి పట్ల మాల ధరించడం ద్వారా వ్యక్తి జీవితంలో భద్రత, ఆనందం మరియు అనుకూల పరిస్థితులు ఏర్పడతాయని నమ్మకం ఉంది. శుభం మరియు సంపద. మాల ధరించడం వల్ల భక్తులు శుభప్రదమైన విషయాలను పొందగలుగుతారు. దీనిని వారు విజయాలుగా, ప్రగతిగా మరియు సంపద పెరుగుదలగా భావిస్తారు. ఇలా అయ్యప్ప మాల ధరించడం ద్వారా వ్యక్తి అనేక ఆధ్యాత్మిక, మానసిక మరియు శారీరక ప్రయోజనాలను పొందగలుగుతాడు.